ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి ప్రచారం చేసిండ్రో ఎక్కడెక్కడైతే తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు ప్రచారం చేసిండ్రో ఆడ మొత్తం కాంగ్రెస్ పార్టీ తుడుచుకు పెట్టుకుపోయింది సఫా రెండు మూడు నెలల ముందు మంచి కూడా వీళ్ళు ముందు కాంగ్రెస్ గెలుతుంది అన్నట్టు అందరు ఎప్పుడైతే వీళ్ళు పోయినరో వీళ్ళ మొక్కాలి అది కచ్చినవి వీళ్ళు తెలంగాణలో అన్నీ పెట్టిదని ఒక మూడు నెలల కింద కాంగ్రెస్ మంచినే ఉంది గెలుతుంది అన్నట్టుగా అందరు ఆ కూటమి వీళ్ళ ఇండియా కూటమా ఇదో కూటమే కూటమి ఈ కూడా మంచి ఉంది గెలుతుండొచ్చు బాగా ఉంది అన్నారు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రులు ప్రచారానికి పోయినప్పటి నుంచి వాడది లేసులేదు అండ్లదండ్ల బార్డర్ ఏది తెలంగాణ బార్డర్లు వీళ్ళు ఎక్కువ తిరిగి విదర్భ మరట్వాడ ఆడ మొత్తం కుదిరిచిపెట్టుకపోయింది వీళ్ళు ఏడైతే తిరిగిండ్రో ఖతం అయిపోయింది అంటే ఏది బిడ్డ మీరు తెలంగాణలో మోసం చేసింది జాలదని ఇంకా మమ్మల్ని మోసం చేసేందుకు వచ్చింది రాని ఆ ప్రజలు తెలివికచ్చిండ్రు మంచిగా బుద్ధి చెప్పారు మీకు ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇంకా ముఖ్యమంత్రి గారు నిన్న మీరు చూశారు ఆయన నియోజకవర్గం లగిచెర్లలో అది ఫార్మా సిటీ కాదు అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చేయండి అబద్దమాటం సిగ్గుండాలే నువ్వు ఇచ్చిన గెజిట్ నోటిఫికేషన్లు ఏముంది జూలై రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు లగిచెర్ల ప్రాంతంలో ఫార్మా సిటీ ఏర్పాటు చేస్తూ నీ ప్రభుత్వం గెజిట్ ఇచ్చింది నువ్వేమో ప్రజలు తిరగబడితే ఇప్పుడు మెల్లగా మాట మార్చి లేలే అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట్లాడుతున్నావు నువ్వు చూసుకో ఒకసారి నువ్వు ఇచ్చిన గెజిట్ పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏర్పాటు చేస్తున్నట్టు నువ్వు గెజిట్ ఇచ్చినావు సార్ నిజాన్ని నిర్భయంగా ఒప్పుకో తప్పైంది నేను నేను ఫార్మాసిటీకే ఇచ్చినా నేను పొరపాటు చేసినా ఆ ఫార్మాసిటీ గెజిట్ ను విడ్రా చేసుకుంటున్నా అని చెప్పి విడ్రా చేసుకో తప్పును బహిరంగంగా ఒప్పుకుంటే ప్రజలు క్షమిస్తారు బుకాయిస్తే ప్రజలు క్షమించావు నువ్వు బుకాయించే ప్రయత్నం చేస్తున్నావు నైన్టీన్త్ జూలై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాడు ఫార్మా సిటీ ఏర్పాటు చేస్తూ నువ్వు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చినావు దాన్ని రద్దు చేయి ఫస్ట్ దాన్ని విత్డ్రా చేసుకో అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ గా మళ్ళీ కొత్త గెజిట్ నోటిఫికేషన్ ఇస్తేనే అది ప్రజలు నమ్మేటువంటి అవకాశం ఉంటుంది అయినా అక్కడ ప్రజలేమంటున్నారు అసలు నీ నియోజకవర్గంలో నేను ఓటేసి గెలిపించిన ప్రజలతో మాట్లాడడానికి నీకు ఎందుకంత భయం వెళ్ళు ఆ గ్రామానికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చో ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడు పోలీసులను హంగు ఆర్బాటాలు లేకుండా ఆ ప్రజల దగ్గరికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యని పరిష్కరించు కానీ పోలీసులను ఉపయోగించు అక్రమ కేసులు పెట్టో నువ్వు బెదిరిస్తే నడవదు మరిన్ని ట్రెండింగ్ కోసం తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి